నమస్తే, బీ ఫైవ్ ప్రేక్షకులకి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీ ఫైవ్ న్యూస్ ఆధ్వర్యంలో జనగాం మండలంలోని చౌడారం గ్రామంలో ఉచిత ఆరోగ్యతో పాటు కంటి పరీక్షలు నిర్వహించబడింది.
రైట్, ఫోన్ నంబర్, నీ ఫోన్ నంబర్.
అందులో భాగంగా కంటి డాక్టర్ అయినటువంటి బండి శ్రీనివాస్ గారితో వాళ్ళ బృందం తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రాముడు రాజేసి. ఎందుకంటే మతాలు అంటే ఐదారు ఏళ్ళు ఆడున్నా మంచిగా ఇచ్చిన వాళ్ళకు ఇప్పటికి పేరు పెట్టి పిలుస్తారు, బాగున్నారు పాపం అందరూ.
ఇక్కడ పేద ప్రజలకు ఆయన ఎన్నోసార్లు ఎన్నో సేవలు చేస్తూ సుమారు ఒక ఎనభై ఐదు వేల మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించాడు. ఆ కార్యక్రమాల్లో ఆయన జిల్లాలో కూడా తిరుగుతూ ఎన్నో అవార్డులు పొందినటువంటి బండి శ్రీనివాస్ గారు అలాగే జనగాం మండలంలోని గ్రామాల్లో కూడా ఉచిత క్యాంపులు నిర్వహించడం జరిగింది.
ఆయన చూసుకోవాలి. అదృష్టవంతుడు.
ఈ కార్యక్రమాల్లో ఆయన ప్రత్యేకంగా ఈ వృద్ధులకి మరియు చూపు కోల్పోయే వారికి, ప్రమాదంలో ఉన్నా కానీ వారికి అనేక రకమైనటువంటి మందులు ఇస్తూ తిరుగుతూ ఉచితంగా కళ్ళజోడు, తర్వాత భోజన సౌకర్యాలు అన్నీ కూడా కల్పిస్తూ ఉచితంగా హైదరాబాద్లోని పుష్పగిరి హాస్పిటల్లో ఆపరేషన్ చేయిస్తూ ఎంతోమందికి ఆయన ఆదర్శప్రాయుడిగా ఉన్నారు.
ఏమైనా బియ్యం ఆధార్ కార్డు తెచ్చు. బియ్యం కార్డా? ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అంటే ఉందిగా. ఇది తీసుకోండి.
ఇటీవల ఆయనకు ఎన్నో అవార్డులు కూడా ఆయనను వరించాయి.
ఆధార్
మరి అదే కార్యక్రమంలో భాగంగా ఆయన అన్ని గ్రామాల్లో తిరుగుతూ ప్రతి వారిని కూడా, పేదవారిని ధనికులను అని చూడకుండా అందరికీ ఆరోగ్య సేవలు అందిస్తూ తన వంతు శైలిలో ముందుకు దూసుకెళ్లే ప్రయత్నంలో కూడా ఇటీవల ఆయనకు అనేక అవార్డులు కూడా లభించాయి. అలాగే ఇంకా ఆయన బాధ్యతలు పెరిగాయని ఆయన చెబుతూ ఈ కార్యక్రమాల్లో చివరి దాకా కూడా ఆయన పేదలకు సహాయం చేసే ఉద్దేశంతో ఈ కంకణం కట్టుకొని అనేక మందికి ఉచితంగా సేవలు చేసే భాగ్యం తనకు ఆ భగవంతుడు ప్రసాదించాడని ఆయన తెలిపారు.
చూడండి, ఆయన కనబడుతున్నాయా? ఇవి కనబడుతున్నాయా?
ఇలాంటి తరుణంలో కూడా మన బీ ఫైవ్ న్యూస్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ఈ బండి శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో బీ ఫైవ్ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ కూడా జరగడం జరిగింది.
ఒక మాట జనగాం మేము రెగ్యులర్గా
ఇందులో మన పాత్రికేయులు కూడా అనేక మంది వారి పరీక్షలు నిర్వహించారు.
శుక్రవారం రాపో.
ఈ పరీక్షల్లో భాగంగా వారి కూడా కళ్ళు అద్దాలు కూడా ఇచ్చారు. ఇందులో మన సీనియర్ రిపోర్టర్ అయినటువంటి పాలమాకుల జితేంద్ర కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తన అద్దాలను కూడా చెక్ చేయించుకొని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో ఉన్నారు. విలేకరులతో పాటు రాజకీయ నాయకులు, తర్వాత మరియు ఉద్యములు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మందులు తీసుకొని ఉన్నారు.
మీ నంబరే నేను కదా కూలింగ్.
అలాగే ఇక్కడ ఒక ఇరవై ఐదు మందిని వీళ్ళు పరీక్షలు చేయగా ఇక్కడ పది పన్నెండు మంది కూడా ఈ దీనికి అడ్డరి అయ్యారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే.
ఎప్పుడైనా రండి.
ఇక్కడ కూడా మనం బీ ఫైవ్ ప్రేక్షకులకి ఈ చౌడార గ్రామంలో ఉచిత పంటి పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది.
ఆదివారం తప్ప ఎప్పుడైనా రండి. ఇగో ఇదంతా అడ్రస్. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి, సరేనా?
డాక్టర్ గారు అయినటువంటి చందరు కూడా ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమాల్లో అనేక మందిని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళ పళ్ళకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మరియు వారు ఏ రకంగా గ్రామాల్లో పళ్ళను కాపాడుకునే విధంగా వాళ్ళు ఉన్నారో వారి మాటల్లో అడిగారు.
ఇది పోగొట్టుకోవద్దు, ఇది పట్టుకొని వస్తే మీకు తక్కువ వేసి ఇస్తాం. ఇది పోగొట్టుకోవద్దు.
తర్వాత అనేక మంది నాయకులు కూడా తర్వాత ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని వారి వారి పళ్ళను తర్వాత పరీక్షలు చేయించుకొని ఇక్కడ అవసరమైన వారికి మందులు ఇచ్చి మరియు దీనావస్థలో ఉన్నటువంటి పండ్లు, పుచ్చులు, తర్వాత ఈ డాట్స్, రోడ్ కెనాళ్ళు తదితర అంశాలపైన వారి హాస్పిటల్కి వస్తే కొంతవరకు సేవలు చేస్తామని డాక్టరు చందర్, నిఖిత వీళ్ళు వాళ్ళ మాటల్లో తెలిపారు.
తాగుతావా? పండ్లన్నీ బాగా తినొస్తుందా నీకు? దూలాడుతుంది పన్ను తీయించుకుంటావా మరి? షుగర్ గిట్ల ఉందా ఏమన్నా? బీపీ ఏమన్నా గోళీలు వేసుకుంటావా దేనికన్నా? ఎన్ని సంవత్సరాలు నువ్వు? జులై వస్తుంది ఎన్ని సంవత్సరాలు మజా. అరవై పై అరవై కంటే ఎక్కువ అన్నావు కదా, అరవై సంవత్సరాలు ఉంటేనే పింఛన్ వస్తుంది.
ఈ కార్యక్రమంలో వాళ్ళు పరీక్షలు నిర్వహించగా అనేక మంది ఈ పరీక్షలు చేయించుకొని కొంతమందికి అవసరమైన చోట ఆపరేషన్స్ కానీ లేకపోతే పండ్ల పుచ్చులు కానీ ఇవన్నీ తీసే కార్యక్రమం కూడా వీళ్ళు ముందుకుండి అనేక
పన్ను తీయించుకుంటావా? మరి మరి అది అవస్థ అవుతుంది కదా మరి, గోళీలు అడిగేనా? అక్కడ బయట
ఇస్తుంది.
జబ్బులు రావడానికి కారణం పళ్ళు శుభ్రంగా ఉంచుకోకపోవడం, తర్వాత వారు దినంగా పాటిస్తున్నటువంటి సూత్రాలు కూడా లేకపోవడం వల్లనే పళ్ళకి ఇబ్బంది కలుగుతున్నాయని తెలిపారు.
నొప్పులు ఉన్నాయా బాగా? ఒక్కటే పన్ను నొప్పి ఉందా? దానికోసం ఒక రెండు టాబ్లెట్ రాసిస్తా, వేసేసుకో.
ఈ కార్యక్రమాల్లో మన చౌడారం గ్రామానికి చెందిన ఎంపీటీసీ కూడా దూడ సిద్ధయ్య గౌడ్ కూడా ఈ పరీక్షల్లో పాల్గొని అతను వారి సతీమణి కూడా ఈ ఈ పండ్ల కార్యక్రమాన్ని ఉచితంగా పరీక్ష చేయించుకున్నారు.
ఈ కుడివైపు పన్ను ఒకటి తీసేసుకోవాలి. ఇటువైపు ఏమో ముక్కలు ఉన్నాయి, ఆ ముక్కలు కూడా తీసుకొని ఈ ముందు పన్ను ట్రీట్మెంట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు.
ఆ సందర్భంగా డాక్టర్ నిఖిత కూడా ఇక్కడ పరీక్షలు నిర్వహించి పేషెంట్లకు అవసరమైనటువంటి
అట్లా ఇన్ఫెక్షన్ వచ్చిన పళ్ళు ఉంచుకుంటే వెనక పళ్ళు ముందు పళ్ళు కూడా ఖరాబ్ అవుతాయి. ఆ, అట్లా అవుతుంది.
ఒక్కనే ఉండే ఒక్కదాని పోయి ఇటు ఇటు.
మాటలతో ఏ విధంగా వాళ్ళు చేసుకోవాలనో ఆ మాటల్లో తెలుసుకున్నారు.
ఆ రెండు పళ్ళు అవుతున్నాయి కదా, సో ఆ రెండు తీపించుకొని పెట్టుకుంటే సెట్ అవుతుంది, మంచిగా ఉంటుంది. సరేనా?
కూర్చోండి తాత.
ఒకసారి క్లీనింగ్ కూడా చేయించుకోవాలి, చూద్దాం.
ఎంత అయితే?
ఇగో ఇక్కడ బాగా అంతా నల్లగా పట్టుకుంది కదా తాత, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇగో ఈ పనులు పోయినాయి. ఇగో ఈ నుంచి ఇటు నీకు పనులు పెడతాను, నువ్వు వస్తే నీకు కావాలంటే పెట్టు, చూసి పెడతావు, సరేనా? ఈ ఆయింట్మెంట్ పండ్లకు పొద్దున సాయంత్రం రోజు రెండు పూటలు మంచిగా పెట్టుకో. మంచి మౌత్ చేతితో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఆగు.
చేతితోటి పెట్టుకోవాలి.
ఆగిన తర్వాత ఎంత మొత్తం మొద్దుబారినట్టు అవుతుంది, బరువు బరువు అని ఉంటుంది. అయినాక నోట్లో నీళ్ళు పోసుకొని మంచిగా కడుక్కొని అన్నం తిను, సరేనా?
ఇంకోటి ఇవ్వాలి మరి నొప్పి బాగుందిగా, మళ్ళీ రాదు, మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
మరి ఇది సరిపోతుంది, ఒకటి చాలు. రా రా, మీ మీరు మీకు ఇది పట్టుకొని రండి జనగాం హాస్పిటల్.
మా కొడుకు తీసుకొస్తాడు. ఎక్కడ ఆపరేషన్ కానీ ఎక్కడ పడుతున్నాడు?
ఈ ఇప్పుడు ఈయనే బస్ స్టాండ్ దగ్గరనే మాది, జస్ట్ ఈ మీరు దిగంగానే.
ఫస్ట్ టైం కదా మా కొడుకు ఆమె పని చేస్తాడు.
ఫస్ట్ మీరు ఈ పళ్ళ చుట్టూ అంతా నల్లగా పట్టింది చూసినా, ఇదంతా క్లీన్ చేసుకోండి. ఈ సందు వల్ల అనేది ఇప్పుడు మీరు క్యాప్ వేయించుకుంటే సందు పోతుంది, కానీ పళ్ళు మంచిగానే ఉన్నాయి, పళ్ళకి ఏం ప్రాబ్లం లేదు.
ఇవే
ఆ సందులో ఇస్తుందా? మరి ఇస్తుంది అంటే మంచిగా క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేయించుకుంటే మీకు ఇంకోసారి ఆయింట్మెంట్ ఇస్తాను. ఇస్తే కుంకుమ అయితే ఏమని కదా,
లేదు సార్, ఏం లేదు, ఏ ప్రాబ్లం లేదు. ఇట్లా ఏమన్నా తిన్నప్పుడు ఇస్తే లోపల మళ్ళీ బ్రష్ చేసుకుంటే మంచిగా.
ఈ ముందు పనులలో ఏమి ఇట్లేదు కానీ వచ్చినాయి కానీ అవి కూడా సెట్ చేయొచ్చు.
ఏం లేదు సార్, అవి పుట్టుకతో వచ్చినాయి అవి.
కాకపోతే మీరు మంచిగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది.
క్యాప్స్ పెట్టుకుంటే మంచిగా కవర్ ఇంకా మంచిగా కనిపిస్తుంది,
ఈ పనులు కనబడకుండా గ్యాప్స్ పెట్టుకుంటే దాన్ని అవి కూడా పోతుంది.
సెట్ అవుతుంది ఆ గ్యాప్స్ అన్ని.
గ్యాప్ మీకు ఈ గ్యాప్ పోవాలంటే క్యాప్స్ పెట్టుకోవాలి.
అది ఇక పుట్టుకతో వచ్చింది సార్, ఇక పెద్ద మళ్ళీ ఏం లేదు.
మీరు సెట్ చేసుకుంటా అంటే చేస్తాం మేము. ఇప్పుడు ప్రజెంట్ అయితే చిగుళ్ళకు కొంచెం లైట్గా ఇన్ఫెక్షన్ ఉంది. ఇది పొద్దున్న సాయంత్రం చిగుళ్ళకు మంచిగా ఆయింట్మెంట్ పెట్టుకోండి.
బ్రష్ చేసుకున్నా సార్ అది.
బ్రష్ చేస్తుంటుంది, నార్మల్ వస్తుంది. చేతితో పెట్టుకొని కొంచెం మసాజ్ చేయాలి. ఆ చిగుళ్ళు బాగా ఎర్రగా ఉన్నాయి కదా, ఇదంతా నార్మల్ అవుతుంది.
సార్
వాటికి రక్త సరఫరా అయ్యి చిగుళ్ళకు ఇన్ఫెక్షన్ పోతుంది. మంచిగా మీరు హాస్పిటల్ కంటే క్లీన్ చేస్తాం.
సరే.
పోవడం వల్ల జువ్వు జువ్వు అంటే సెన్సిటివిటీ రావడము, చిగుళ్ళ నుంచి రక్తం కారడము, పిప్పి పండ్లు, ఆ పండ్లు ఊడిపోవడము, బీపీ షుగర్ ఎక్కువైన వాళ్ళకి కూడా పండ్లు వాటంతలు అవే ఊడిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఎందుకు ఊడిపోయినాయో కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళకు వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ హాస్పిటల్కి వచ్చి చూయించుకుంటే వాళ్ళకి ఏందనేది చెప్తాం. ఎక్కువగా బాధపడే పండ్ల సమస్యలు ఏంటంటే పండ్లు పుచ్చిపోవడం, పుప్పి పళ్ళు, పుప్పి పళ్ళకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి వాటికి పండ్లు మళ్ళీ పెట్టడం జరుగుతుంది. పండ్లు పెట్టరాకపోతే మళ్ళీ ఏం చేస్తామంటే ఇంప్లాంట్స్ చేసి స్క్రూ బిగించి కూడా పండ్లు కొత్త పండ్లు పెడతాము. మొత్తం పండ్లు పోయిన వాళ్ళకి మొత్తం పండ్లు కొత్తగా పండ్లు పెడతాం. అన్ని పైన పండ్లు కింద పండ్లు అన్నీ పెడతాం.
ఈ పళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, మీరు చెప్పే సూచనలు ఏంటి?
మంచి మేము సూచనలు మొదటిగా ఏంటంటే వాళ్ళు మంచిగా రోజు పండ్లను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత నోట్లో నీళ్ళు ఏమన్నా ఫుడ్ ఇరికినా కానీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. అన్ని ఫస్ట్ ప్రాపర్గా క్లీనింగ్ చేసుకుంటే సగం ఒక నైంటీ పర్సెంట్ మళ్ళీ పండ్ల సమస్యలు రావు.
ముఖ్యంగా వాళ్ళు పండ్ల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏంటేంటి?
మంచి
పళ్ళ పొడి అది ఇది వాడతారు కదా, దాన్ని
పళ్ళ పొడి అయితే ఏమవుతుందంటే చా చాలా పూర్వకాలంలో ఏం చేశారంటే బొగ్గు పొడి, ఇటుక పొడి అవన్నీ వాడేవారు. వాటి వల్ల ఏమవుతుందంటే పండ్లన్నీ వాళ్ళు గట్టిగా బ్రష్ చేయడం వల్ల చిగుళ్ళు అరిగిపోయి ఆ పండ్లు అరిగిపోయి జూ సెన్సిటివిటీ అంటే జువ్వు మనడం మనం ఎక్కువగా వస్తాయి.
ఎక్కువ శాతం గ్రామాలలో బొగ్గు వేసేది, అప్పుడు ఇటుక పొడి వేసేది. మామూలుగా ఇప్పుడు చాలామంది బ్రష్ చేస్తున్నారు, కానీ ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సింది ఏమిటి?
ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు పండ్లకు తోమ విధానం తెలియక వాళ్ళకి ఏం చేస్తారంటే పండ్లు వేసి బాగా రుద్దుతూ ఉంటారు. అట్లా రుద్దకూడదు. పై పళ్ళను మంచిగా ఏం చేయాలంటే ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ బెండ్ పెట్టి పై పళ్ళను కింది కనాలి, కింది పళ్ళను పై కనాలి. వాళ్ళకి తెలియక ఏం పైన రుద్దుతూ ఉంటారు. బ్రష్ ఎక్కువసేపు వేయద్దు, ఒక రెండు నిమిషాల కంటే ఎక్కువ సేపు చేయకూడదు. బాగా ఎక్కువ రాసి రాసి ఏమవుతుందంటే చిగుళ్ళన్నీ పైకి జారిపోతూ ఉంటాయి, పండ్లు అరిగిపోతూ ఉంటాయి.